తిరుపతి జిల్లా గూడూరు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ఏఏఆర్ రోటరీ భవనంలో రోటరీ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు స్వర్గీయ రోటేరియన్ పాల్ హరీష్ నూట యాభై ఏడవ జయంతి వేడుకలు జరిగాయి. రొటేరియన్స్ అందరూ వారికి అంజలి ఘటించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తదుపరి గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రికి రొటేరియన్ వజ్రాల శివరామిరెడ్డి గారి దాతృత్వంలో రెండు వాటర్ కూలర్లు బహుకరించడమైనది. ఈ సందర్భంగా రోటరీ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి ప్రసంగిస్తూ, రోటరీ వ్యవస్థాపకులు స్వర్గీయ పాల్ హరీష్ జన్మదిన సందర్భంగా గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రికి వాటర్ కూలర్లు రోటరీ క్లబ్ ద్వారా ఇవ్వడం జరిగిందని, చాలా ఆనందంగా ఉందని, దాత శివరాం రెడ్డి మరియు ప్రోగ్రాం కోఆర్డినేటర్ మయూరి శ్యామ్ యాదవ్ గారి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం జరిగిందని వారిద్దరికి కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు. పీడీజీకే ముని గిరీష్ ప్రసంగిస్తూ, రోటరీ క్లబ్ మొదటిసారి పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో స్వర్గీయ పాల్ హరీష్ మరో నలుగురు ఫెలోషిప్ సంకల్పంతో మొదలైందని, ప్రస్తుతం రెండు వందల రెండు దేశాల్లో రోటరీ విస్తరించిందని, ఆ మహానుభావుడు జయంతి సందర్భంగా ఆసుపత్రిలో సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. పాస్ట్ అసిస్టెంట్ గవర్నర్ దశరథామిరెడ్డి ప్రసంగిస్తూ, ఈ సంవత్సరం వ్యవస్థాపకుడు పాల్ హారిస్ జన్మదిన వేడుకలు ఘనంగా చేసినందుకు అధ్యక్ష కార్యదర్శికి అభినందనలు తెలిపారు మరియు రొటేరియన్ శివరామరెడ్డి గారి దాతృత్వంని కొనియాడారు. పాస్ట్ ప్రెసిడెంట్ రఘురామరెడ్డి గారు ప్రసంగిస్తూ, రోటరీ వ్యవస్థాపకులు స్వర్గీయ పాల్ హారిస్ జయంతి సందర్భంగా జోహార్లు అర్పించారు. దాత శివరామరెడ్డిని ప్రశంసిస్తూ అభినందనలు తెలిపారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సెరీనా ప్రసంగిస్తూ, గు- గూడూరు రోటరీ క్లబ్ వారి సేవలు చాలా గొప్పగా ఉన్నాయని, ఇప్పటికీ మా హాస్పిటల్లో చాలా సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారని, హాస్పిటల్కు సేవా కార్యక్రమాలు చేయుటకు ముందు ఉంటారని ప్రతి రొటేరియన్కు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి past assistant governor B Shyam Sundarrao, Mayuri Shyam Yadav కోఆర్డినేటర్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, కార్యదర్శి జీజీ నాయుడు, పీడీజీ మునిగిరీష్, past assistant governor B Dasaratharamireddy, Rotarians Raghuramireddy, Balakrishnaraju, Kiran Chakravarthi, Ravindrareddy, Ramprasad, Suresh, Ravikumar, P Krishna, Balaram Reddy మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సో ఆ, రెండు ఈరోజు వచ్చిన చాలా ఆనందంగా ఉంది. అండ్ ముఖ్యంగా ఇక్కడ మా రొటేరియన్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ, రెండు ముక్కలు మా మున్వేష్ గారు మాట్లాడుతూ కూర్చున్నాం.
ప్రెసిడెంట్ శ్రీధర్, సెక్రటరీ నాయుడు గారు, P D G Munigirish, my dear friends, thank you very much for the president, secretary. ఎందుకంటే మన రోటరీలో పాల్ హారిస్ బర్త్డే ఇప్పుడు ఒకసారి సెలబ్రేట్ చేసామో లేదో అది కూడా గుర్తులేదు, కానీ ఈ పీరియడ్లో పాల్ హారిస్ బర్త్డే సెలబ్రేట్ చేయడం అనేది వాళ్ళిద్దరికి thanks చెప్పాలి. ఇకపోతే ఈ ప్రోగ్రాం ఈరోజు పాల్ హారిస్ డే దీన్ని పురస్కరించుకుని దగ్గర దాదాపు ఎనభై వేలు తొంభై వేలు విలువ చేసే రెండు కూలర్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తున్నాం. యాక్చువల్గా ప్రోగ్రాం ఇక్కడ చేసి ఉంటే బాగుండు, అది ఇక్కడే చేసి కొద్దిగా ఇంకా విస్తృతంగా చేస్తే బాగుంటుంది అనుకునేటప్పటికి కూలర్స్ అక్కడ ఫిట్ చేసి ఉన్నారు. మళ్ళీ కూలర్స్ అక్కడి నుంచి మళ్ళీ డిస్మాంటిల్ చేసి తీసుకురావటం అని ఇబ్బంది అని దాన్ని పోస్ట్ పోన్ చేశాను. సో పాల్ హారిస్ బర్త్డే రోజు మనం ఒక మంచి సారీ సర్వీస్ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్లో ఎనభై వేల రూపాయల మేరకు చేస్తున్నాము. Thank you very much for the president, secretary for securing. Sivaramareddy Sivaramareddy గురించి ఎక్కడ చెప్దాం, it maybe is a good program. ఈ ప్రోగ్రామ్ కానీ ఆ ప్రోగ్రామ్ కానీ రెండు ప్రోగ్రాంలు మంచి ప్రోగ్రామ్ చేశారు. ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, శివరామరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీధర్ రెడ్డి గారికి అలాగే జీజీ నాయుడు గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే Paul Harris, founder of Rotary, ఈ రోటరీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ని పంతొమ్మిది వందల ఐదులో ప్రారంభించారు. ముఖ్యంగా ఇంత పెద్ద ఆర్గనైజేషన్ రెండు వందల ఇరవై దేశాలకు పైగా ఒక ముప్పై ఆరు వేల క్లబ్బులతో ప్రపంచవ్యాప్తంగా సేవలు అందిస్తున్నటువంటి ఒక సంస్థని ఒక వ్యక్తి ఆలోచన మార్చేసింది. ఆయనే పాల్ హారిస్. ఆయన అమెరికాకు చెందినటువంటి పాల్ హారిస్ గారు అడ్వకేటు. ఆయన ఆలోచన ఏంటంటే, ముఖ్యంగా అమెరికాలో ఒకరికొకరికి సంబంధాలు లేకుండా ఉండేటువంటి రోజుల్లో నైన్టీన్ నాట్ ఫైవ్లో అందరూ కలిసి ఒక ఫెలోషిప్, డిఫరెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి మాట్లాడుకునే దానికి వీలుగా బాగుంటుందనే ఉద్దేశంతో సర్వీస్ చేయాలనేటువంటిది మొట్టమొదటి ఆలోచన కాదు, ఫెలోషిప్ అనేది ఇంపార్టెంట్. ఆ ఉద్దేశంతో ప్రారంభించారు. ఆయన ప్రారంభించినటువంటి ఆ సంస్థ క్రమక్రమేణా దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఇన్ని దేశాల్లో ఇంత day and night twenty four hours, ఇంకో దేశంలో ఒక టైం అయితే ఈ దేశంలో ఇంకో టైంలో ఎన్నో సేవలు అందిస్తుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులతో ఇది సర్వీస్ సేవా సంస్థగా రూపాంతరం చెందింది. ఇటువంటి సంస్థను ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి పాల్ హారిస్ గారు. ఈరోజు ఆయన్ని గుర్తుకు తెచ్చుకున్న విధంగా ఆయన నూట యాభై ఏడవ జయంతి రోజు దాన్ని మా Rotary Club president secretary initiate తీసుకొని అది సెలబ్రేట్ చేసుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మౌలన్న ఒక్కరో పక్క జరగనా? మౌలన్న ఒక్కరో పక్క.
చేసిన మా రొటేరియన్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన మా రొటేరియన్స్ అందరికీ, ప్లస్ సూపరింటెండెంట్ మేడం గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి చాలా సంతోషం. ఈ ప్రోగ్రామ్, ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసిన, సారీ, మాకు ఈ అవకాశం కల్పించిన మా రొటేరియన్ శివరామరెడ్డి గారికి, ఈ స్పాన్సర్ వచ్చేసి ఆయనే. ఆయన ఆయన అనివార్య కారణాల రాలేకపోయారు. రెండు కూలర్లు ఆయన స్పాన్సర్ చేశారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేడం గారు అడిగారు మమ్మల్ని, సార్ మాకు రెండు కూలర్లు, తర్వాత ఒక వంద కుర్చీలు కావాలన్నారు. ఫస్ట్ ఈ కుర్చీస్ కూడా రెడీ అవుతున్నాయి మేడం, ఆయన కూడా మీకు ఇస్తాము. తర్వాత ఈ రెండు కూలర్స్ కూడా వారం లోపల పంపించారు. ఇక్కడ ఒక కూలర్, పక్కనే ఇంకో సేమ్ ఇదే హాస్పిటల్ రెండో కూలర్ కూడా పెడుతున్నాము. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మాకు రోటరీలో చాలా ముఖ్యమైన ఏంటంటే ఈ రోటరీ ఫౌండర్, ఆయన స్థాపించిన పర్సన్ వచ్చేసి పాల్ హ్యారిస్. ఆయన పుట్టినరోజు ఈరోజు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మేము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ముఖ్యంగా శివరారెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు మొన్న అడగంగానే రెండో తర్వాత శ్యామ్ సుందర్ గారు దీనికి ఆయన రిక్వెస్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. దీనిలో ప్రత్యేకత వచ్చేసి శివరారెడ్డి గారికి, శ్యామ్ సుందర్ గారికి అండ్ ప్రెసిడెంట్గా నా బాధ్యత నిర్వర్తించేదానికి ఈ కార్యక్రమం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you very much.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, మిగతా రోటేరియన్స్ అందరికీ, మా స్టాఫ్కి అందరికీ నమస్కారము. నేను ఛార్జ్ తీసుకున్నాక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇక్కడికి వచ్చాక నాకు ఆర్ఓ ప్లాంట్ నిరుపయోగంగా ఉందని ఫస్ట్ మౌలాలి చెప్పాడు. నాకేం అంటే మాకు తెలియదు, నేను కొత్తగా ఛార్జ్ తీసుకున్నాను. మేడం వాటర్ కోసము పేషెంట్స్ రైల్వే స్టేషన్ పోయి పట్టుకొస్తున్నారు మేడం అన్నారు. నాకు అప్పుడే చాలా బాధ కలిగింది.
తర్వాత ఇంకోటి నా ఏంటంటే మనము మనం మినరల్ వాటర్ తాగుతున్నాము, మా నా పేషెంట్స్ కూడా నేను మినరల్ వాటర్ ఇవ్వాలి అనే సంకల్పంతో ఎంతో ఒక థర్టీ థౌజండ్ మనకి ప్లాంట్ ఏమో ఇచ్చింది జీవీఆర్ కంపెనీ వాళ్ళు, కానీ అది కొంచెం థర్టీ థౌజండ్స్ ఏదో లేక ఆపేస్తున్నారు. నేను అప్పటికప్పుడు మా నిధులతోటి అరేంజ్ చేయించి దాన్ని ఓపెన్ చేయించి ఒక వాటర్ అయితే పేషెంట్కి ఇవ్వగలిగాం కదా. ఈ ఎండాకాలం వచ్చాక సిఆర్రెడ్డి సార్ వాళ్ళు అక్కడ మా డెలివరీ రూమ్ దగ్గర ఒక వాటర్ కూలర్ అరేంజ్ చేశారు. ఇంకా ఇక్కడ ఇంకా రెండు బ్లాక్లు ఉన్నాయి, వాళ్ళకి కూడా అంటే ఈ వేసవిలో చల్లటి నీళ్లు అందివ్వాలనే కోరికతోటి లాస్ట్ టైం రోటరీ క్లబ్ వాళ్ళు మా హాస్పిటల్లో అది పిల్లలకి బ్లాంకెట్స్ అందించే కార్యక్రమానికి వచ్చినప్పుడు అడగడం జరిగింది. అంటే అందరూ అనుకుంటారేమో మా దగ్గర ఎక్కువ ఫండ్స్ ఉంటాయని, మాకు ఎట్లుంటుందంటే ఇది పాత బిల్డింగ్, ఈ పాత బిల్డింగ్కి మాకు నెలకి చాలా ఖర్చు ఉంటుంది, మాకు వచ్చే బడ్జెట్ కూడా సరిపోతుంది దానికి. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యశ్రీలో అమౌంట్ రావాలి, అమౌంట్ రావడానికి మన దగ్గర ఆల్మోస్ట్ ఇక్కడ పేషెంట్స్ ఎంత ఇన్నోసెంట్ ఉంటారంటే ఆల్మోస్ట్ వచ్చే వాళ్ళందరూ మాకు వచ్చే పేషెంట్లో poor community and S T community ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డులు ఉండవు, మాకు నాలుగు ఉండాలి వాళ్ళకి అమౌంట్ పడాలంటే. Aarogyasri card, Aadhaar card, bank passbook, anganwadi, ఈ నాలుగు ఉంటే వాళ్ళకి పడుతుంది, హాస్పిటల్కి ఇన్కమ్ వస్తుంది. కానీ అవి లేనందువల్ల అట్టని మేము కార్డు లేదని వాళ్ళు బయటికి పంపలేము, మేము ట్రీట్మెంట్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే కార్డు లేకపోతే మేము చేయము, ఆరోగ్యశ్రీలో పంపించాము. మేము అట్లా చేయడానికి లేదు, మేము ట్రీట్మెంట్ చేయాలి, అట్ the same time మనకి ఇన్కమ్ తక్కువ ఉంది. అందుకని మాకు వచ్చేది సరిపోక మేము అడగాల్సి వస్తుంది. అన్యదా భావించొద్దు, మీరు ఇచ్చేది పేషెంట్లకి ఉపయోగపడేది. ఎందుకంటే ఈరోజు నా పేషెంట్ చల్లటి నీళ్ళు తాగుతున్నారంటే నేను ఎట్లా ఆనందపడుతున్నాను, మీకు కూడా అదే ఆనందం. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళు మీరు, దానికి డొనేషన్ ఇచ్చిన వాళ్ళు, ఆ పుణ్యం మీకు ఉంటుంది. తర్వాత ఈరోజు ఇచ్చిన శివరామరెడ్డి సార్ వాళ్ళ కుటుంబానికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను, ఆ కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. సహాయం చేసిన రోటరీ క్లబ్ వాళ్ళకి మేము సదా రుణపడి ఉంటామని సెలవు తీసుకుంటున్నాను.
మన రోటరీ మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రత్యేకించి హాస్పిటల్ స్టాఫ్, సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా ప్రెస్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు చాలా ప్రశస్తమైనటువంటి రోజు రోటరీ క్లబ్కి. రోటరీ క్లబ్ ఫౌండర్ అమెరికా చికాగోలో ఉండేటువంటి పాల్ హారిస్ గారు ఒక అడ్వకేట్గా ఉండేవాళ్ళు. ఆయన పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో జన్మించడం, పంతొమ్మిది వందల నలభై ఏడులో చనిపోవడం జరిగింది. ఆయన ముగ్గురు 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 మిత్రులతో కలిసి ఈ రోటరీ క్లబ్ స్థాపించారు. రోటరీ క్లబ్ స్థాపించినప్పుడు ఊరికే ఫ్రెండ్లీగా ఏర్పడింది. ఇప్పుడు ఈ రోజు అది సర్వీస్ ఓరియంటెడ్గా two hundred and twenty three కంట్రీస్లో విస్తరించి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తుంది. ఈరోజు పాల్ హారిస్ని పుట్టినరోజు జరుపుకుంటూ అందులో భాగంగా మా రోటరీ క్లబ్ మెంబర్ శివరామరెడ్డి గారు ఇచ్చినటువంటి రెండు కూలర్లని, ఒకటి ఓపీ వార్డులను, ఇంకొకటి అనదర్ క్యాజువల్ వార్డ్స్లో వార్డులోను ఇవ్వటం జరిగింది. ఈ రెండు కూలర్స్ మనకు తెలుసు, ప్రత్యేకించి గూడూరు వాతావరణం చాలా హాట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతుంటారు. దప్పిక తీర్చుకునే దానికోసం చల్లటి నీళ్ళు కావాలని చెప్పని ఆశిస్తుంటారు. అందులో భాగంగా సూపరింటెండెంట్ గారు కోరటం జరిగింది. గతంలో మేము వచ్చి ఒక ప్రోగ్రామ్ చేస్తుంటే ఆ ప్రోగ్రాంలో సూపరింటెండెంట్ గారు మీరు ఏదైనా కానీ ఇస్తే రెండు కూలర్లు కానీ ఇస్తే బాగుంటుంది, ఒకటి ఆల్రెడీ సిఆర్ రెడ్డి గారు ఇచ్చున్నారని చెప్పని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము మా శివరామరెడ్డి గారిని అడగటం, ప్రత్యేకించి ఈరోజు ప్రశస్తమైనటువంటి రోజు, చాలా ఇంపార్టెంట్ డే రోటరీ క్లబ్కి, పాల్ హారిస్ గారు జన్మించినటువంటి రోజు కాబట్టి ఆయన యొక్క స్మృతుల్ని జ్ఞాపకం చేసుకుంటూ సేవా కార్యక్రమాలను విస్తృతపరచాలనేటువంటి ఉద్దేశంతో గూడూరు ప్రాంతీయ వైద్యశాలలో మేము ఈ యొక్క ప్రాజెక్టుని రెండింటిని ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టుకి సహకరించినటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, డోనరు మరియు మాకు అవకాశం ఇచ్చినటువంటి సూపరింటెండెంట్ గారికి, ప్రత్యేకించి మా స్పెషల్ కోఆర్డినేటర్ రోటరీ క్లబ్ దర్శన ప్రాస్పరో దర్శన గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేసినటువంటి మా రోటరీ మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.